ఒక భక్తుడు ఇలా అన్నాడు, ఉపవాసం మన స్వచిత్తాన్ని తగ్గించి దైవ ఆత్మకు లోబరుస్తుంది. మీ స్వచిత్తం ఏదైతే ఉన్నదో, మీ సొంత అభిప్రాయం అయితే ఏదైతే ఉన్నదో, మీకున్న అభిప్రాయం ఎంతో గట్టిగా ఉన్నాయి, అవి దేవుని చిత్తానికి కూడా లోబడకుండా ఉన్నాయేమో ఇన్ని రోజులు. మీ పిల్లల తీర్మానాలు, నిర్ణయాలు ఎంతో గట్టిగా ఉన్నాయి, అవి దేవుని చిత్తానికి లోబడట్లేదేమో. మీ ఇంటి వారి నిర్ణయాలు, తీర్మానాలు చాలా ఘోరంగా ఉన్నాయి. అమ్మా, ఆ వ్యక్తిని వివాహం చేసుకోవద్దంటే లేదు, ఆ వ్యక్తినే వివాహం చేసుకుంటానంటుంది. ఆ వ్యక్తి యొక్క స్థితిగతులు ఏంటో మీకు తెలుసు, కానీ చిన్న వయసు కలిగిన మీ ఇంటి పిల్లలకి తెలియట్లేదు. వారి నిర్ణయాలు చాలా గట్టిగా ఉన్నాయి. అయితే వారి మనసుని ఎవరు మార్చగలరు? దేవుడు దిగొచ్చి మార్చలేదు తప్ప మన వల్ల కావట్లేదని ఎవరైనా అంటున్నారా? మీ పైన అధికారులు మనసులు కూడా మీ పట్ల అంత కఠినంగా ఉన్నాయా? మీ పరిస్థితులు కూడా మీ పట్ల అంత కఠినంగా ఉన్నాయా? అయితే మీకు ఒక శుభవార్త, ఉపవాసం మన స్వచిత్తాన్ని తగ్గించి దైవాత్మకు లోబరుస్తుంది సమస్తాన్ని. అందువల్ల నీ స్వచిత్తం అనేది, ఆ స్వచిత్తం అనే దానికి స్వస్తి చెప్పే విధంగా, దేవుని యొక్క మాటకు, పెద్దల మాటకు, తల్లిదండ్రుల మాటకు లోబడే విధంగా ఇంటి వారి మనస్సుల్ని సున్నితపరుస్తుంది. ఈ ఉపవాస ప్రార్థన ద్వారా ఇట్టి కార్యాన్ని చూడగలుగుతావు.